Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
మహిళల్లో నైపుణ్యాలకు పదును పెట్టి వారి ఆర్థిక పురోభివృద్ధికి కూటమి ప్రభుత్వం పలు రకాల కార్యక్రమాలను అమలు చేస్తుందని తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. మెప్మా మరియు హోమ్ ట్రయాంగిల్ సంస్థలు సంయుక్తంగా చేపట్టనున్న సర్వీస్ ప్రొవైడర్స్ ఫేజ్ వన్ నమోదు కార్యక్రమం Darsi పట్టణంలోని ఆర్అండ్బి బంగ్లాలో ఏర్పాటు చేయగా డాక్టర్ లక్ష్మి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, నీటి సంఘం డీసీ అధ్యక్షులు కామిరెడ్డి వెలుగొండారెడ్డి, మెప్మా టెక్నికల్ ఎక్స్పర్ట్ సంతోష్, రవీంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి ఒక్కరికి సంక్షేమం, అభివృద్ధి సమపాలలో అందేలాగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే మన యువ నాయకులు లోకేష్ గారు, ఇంకా కేంద్ర సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేస్తున్నారు. రైతులకు గాను, విద్యార్థులకు గాను, మహిళలకు గాను అన్ని వర్గాల వారికి ఉపయోగపడేలాగా పథకాలు తీసుకొస్తున్నారు. ఇవాళ మనం చూస్తే MEPMA mission for elimination of poverty in municipal areas, ఇదేంటంటే పేదరికం నిర్మూలన చేయాలనే మంచి ఉద్దేశంతో ఈ మిషన్ యొక్క మెయిన్ ఎయిమ్ ఏంటంటే మహిళల సాధికారత లేదా పేదరికం నిర్మూలన, లేదా ఇప్పుడు జనరల్గా వర్క్ చేసుకునే వాళ్ళకి ఆదాయం పెంచేలాగా వాళ్ళు వాళ్ళ రొటీన్ వర్క్ చేసుకుంటూ అట్లాగే ఇందులో ఎన్రోల్ అయితే అడిషనల్గా కుటుంబ పోషణకు ఎంతో కొంత మనీ వస్తుంది. వాళ్ళని మనం పథకాలు ఏదో ఊరికే ఇచ్చాము అన్నట్టు కాకుండా ఎవరి వాళ్ళ ఆర్థిక ప్రమాణాలు పెంచేలాగా మన ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో ఎలక్ట్రీషియన్స్ కానీ ప్లంబర్స్, బ్యూటీషియన్స్ వీళ్ళందరూ ఎన్రోల్ అయితే సిక్స్టీన్త్ నుండేనండి ట్రైనింగ్, సిక్స్టీన్త్ నుండి ఓకే డేట్ త్వరలో చెప్తారు. ఒక పదిహేను రోజుల పాటు ట్రైనింగ్ ఉంటుంది. ఆ తర్వాత సర్టిఫికేషన్, వాళ్ళకు ఒక ఐడి కార్డ్, యూనిఫామ్, ఎందుకంటే ఇది ఆన్లైన్ నుండి సర్వీస్ ప్రొవైడింగ్ కాబట్టి ఎవరు ఫేక్ పీపుల్ రాకుండా, అట్లాగే మనం దీంట్లో ఎన్రోల్ అయిన వాళ్ళకు కూడా గుర్తింపు, ఒక మంచి జాబ్ ఉన్నట్టుగా ఉండడానికి ఇందులో ఎన్రోల్ అయ్యి ఇంకా ఆన్లైన్ ద్వారా ఇది ఇద్దరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇటు ఎన్రోల్ అయిన వాళ్ళకి సర్వీస్ ప్రొవై మెప్మాతో హోమ్ ట్రయాంగిల్ యాప్ వాళ్ళు ఒక ఎంఓయూ చేసుకొని ఈ సర్వీస్ ప్రొవైడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫైనాన్షియల్ ఇది పెరుగుతుంది. అట్లాగే ప్రజలకు కూడా ఏంటంటే బయట వర్క్ చేయించుకునే దానికన్నా ఈ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మీకు కొంత తక్కువలో అయిపోతుంది. సో ఇద్దరూ బెనిఫిట్ అవుతారు. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Like, share, subscribe, and get notification.